భారతదేశంలో బీజేపీ మోడీ నాయకత్వంలో సాగుతున్నటువంటి అరాచకాలను అక్రమాలను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ భారతదేశ వ్యాప్తంగా ఏదైతే మన నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా అమ్మను రాహుల్ గాంధీ గారిని చార్జ్షీట్ లో చేర్చడానికి వ్యతిరేకంగా అందరం ఏకమై ఈరోజు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది దీనికి గౌరవ అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ ఏఐసిసి ఇన్ఛార్జ్ మేడం నటరాజన్ గారికి మీనాక్షి నటరాజన్ మేడం గారికి గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి పెద్దల మంత్రి కార్యక్రమానికి విచ్చేసిన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళందరికీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ మోడీ ఈడీ సిబిఐ వీరందరినీ కుప్పెట్లో పెట్టుకుని ఎవరైతే వారికి వ్యతిరేకంగా ఉన్నారో వారందరినీ నిర్బంధించాలని ఒక కార్యాచరణ తీసుకోవడం జరిగింది దాన్ని తిప్పికొట్టాలని చెప్పి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గత ముప్పై నూట ముప్పై చరిత్ర సంవత్సరాల చరిత్ర కాంగ్రెస్ పార్టీని ఏ ఒక్కళ్ళు కూడా ఏమి చేయలేరని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మీరు ఎంతమంది ఎంతమంది ఎదురొచ్చినా వాళ్ళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ముందు బలాదురు కాక తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం ఏదైతే మోడీ అమిత్ షా ఈ కార్యక్రమం తీసుకున్నారో వ్యతిరేకిస్తూ మేము ఇవాళ చేపట్టిన కార్యక్రమం ఇది అంతమంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు నిద్రపోరని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా థ్యాంక్ యూ థ్యాంక్ యూ